సంగారెడ్డి పట్టణంలో S B I గ్రామీణ ఉపాధి వారి ఆధ్వర్యంలో మహిళలకు ఉచిత కుట్టు మిషన్లు, వర్క్ అలాగే కస్టమర్స్తో ఎలా మాట్లాడాలి నేర్పిస్తున్నారు. చిన్నపిల్లల గౌన్లు, బ్లౌజులు వివిధ రకాల డిజైన్లు ముప్పై రోజుల్లోనే నేర్పిస్తున్నారు. నేర్పించాక వాళ్లకు ఒక సర్టిఫికేట్, తగినంత సహాయం చేస్తారు. సంగారెడ్డి జిల్లా నుండి ఇరవై నాలుగు మంది మహిళలకు ఉచితంగా ట్రైనింగ్ ఇస్తున్నారు.
నా పేరు మౌనిక. నేను నారాయణఖేడ్ నుంచి ఇక్కడికి సంగారెడ్డికి టైలరింగ్ ట్రైనింగ్కి వచ్చాను. ఇక్కడ మేడం ట్రైనింగ్ ఫిఫ్టీన్ డేస్ అవుతుంది ఇప్పటికి మాకు ట్రైనింగ్ ఇవ్వట్టి. ఫస్ట్ ఏమో చిన్న చిన్నవి నేర్పించారు మాకంటే ప్రాక్టీస్ కావడానికి మాకు చిన్నవి శారీస్ ఇచ్చి కుట్టించుకుంటా మళ్ళీ మాకు చిన్నవి కూడా నేర్పించారు. మళ్ళీ ఇక్కడ బాగా ట్రైనింగ్ ఇస్తున్నారు మేడం. రాని వాళ్ళకు కూడా ప్రోత్సహిస్తున్నారు అన్నమాట, నువ్వు చేయగలుగుతావు, నువ్వు చేస్తావు అని మేడం మాకు ప్రోత్సహిస్తుంది. మేము బాగా నేర్చుకుంటున్నాము. కట్టింగ్ అర్థమయ్యేటట్టు బోర్డు పైన గీసి మళ్ళీ గ్రూప్గా ఫామ్ చేసుకుంటా మనకి కట్టింగ్ అనేది చెప్తుంది మేడము. ఏమేం చేయాలో, ఎట్లుండాలి, మనము ఏదైనా షాప్ పెట్టుకుంటే కూడా మనం ఎట్లా డెవలప్ కావాలి అని కూడా అట్లా ట్రైనింగ్ ఇస్తుర్రు. ఇప్పుడు మనం ఒక కస్టమర్ వస్తే ఎట్లా మాట్లాడాలి కూడా చెప్తుర్రు సార్ వాళ్ళు. మాకు గేమ్స్ కూడా ఆడిపిస్తుర్రు, అంటే కమ్యూనికేషన్ ఉండాలని ఆ గేమ్స్ కూడా ఆడిపిస్తున్నారు మాకు. ఇంకా ఇక్కడ ఫుడ్ కూడా బాగుంది, వాటర్ సప్లై అన్నీ బాగున్నాయి. మాకు బాగా ట్రైనింగ్ కూడా జరుగుతుంది, అందరం బాగా ట్రైనింగ్ కూడా చేస్తున్నాం.
నారాయణఖేడ్ నుంచి నాగన్పల్లి అనే మారుమూల గ్రామం నుంచి వచ్చాను. అయితే నాకు ఈ స్టిచ్చింగ్ మీద అంతగా అవగాహన లేదు, కానీ మే ఏం నేర్పిస్తారో గవర్నమెంట్ అంటే అని అనుకున్నాను. కానీ ఫ్రీ అంటే ఎవరైనా అలానే అనుకుంటాం కదా, అట్లా అనుకున్నాను. కానీ ఇక్కడికి వచ్చినాక వేరే వేరే విధంగా ఉంది. మనం ఎంత డబ్బులు ఇచ్చి బయట నేర్చుకున్నా కానీ ఇంత బాగా నేర్పించరు అనిపిస్తుంది.
మంచిగా కుట్టడానికి మంచిగా కుట్టగలుగుతున్నాము, మిషన్ తొక్కగలుగుతున్నాము, ఎలక్ట్రిక్ మిషన్స్ కూడా ఎక్కుతున్నాము, మంచిగా తొక్కుతున్నాము, మంచిగా కుట్టుకోగలుగుతున్నాం. సార్ వాళ్ళు కూడా బిజినెస్ ఎలా చేయాలి, కస్టమర్స్ తోటి ఎలా మాట్లాడాలి అనే వి విషయాల్ని చాలా స్పష్టంగా చెప్పారు. ఆ విషయాల మీద మంచి అవగాహన కలిగింది. ముందుగా ముందుగా సార్ వాళ్ళు మాత్రం మాకు మంచి అవకాశాన్ని ఇచ్చారని thanks తెలియజేస్తున్నాను.
గుడ్ ఆఫ్టర్నూన్ అందరికీ. నా పేరు ఎస్తేర్ రాణి. నేను జహీరాబాద్ నుండి వస్తున్నాను వచ్చాను. ఇక్కడే హాస్టల్లో ఉంటా పిల్లలతో పాటు. నేను ఒక పది పదిహేను సంవత్సరాల నుంచి ఇక్కడ నేర్పిస్తున్నా. అందరూ బాగానే నేర్చుకు నేను కూడా ఫస్ట్లో ఈ వన్ మంత్లో ఏం నేర్చుకుంటారో అనుకున్నా, కానీ నేర్పించే విధానాన్ని బట్టి ఉంటుంది వాళ్ళు నేర్చేది. పిల్లలైతే బాగా నేర్చుతుండ్రు. ఇప్పుడు నాకు ఇప్పుడు ఈ బ్యాచ్కి థర్టీ ఫోర్ మెంబర్స్ ఉన్నారు. ఇక్కడ అంతా ఫుడ్ అంతా బాగానే ఉంటుంది. క్లాతులు అన్నీ పిల్లలకి మేమే ఇస్తాము. వన్ మంత్కి బ్లౌజులు మాత్రం వాళ్ళతో తెప్పిస్తాం, ఎందుకంటే వాళ్ళకి ప్రాక్టీస్ అవుతుందని. ఇంకా స్టార్టింగ్ నుంచి సీజర్స్ కానీ టేప్స్ కానీ వాళ్ళకి మార్కర్స్ దా థ్రెడ్స్ అన్నీ మేమే ఇస్తాము. ఇంకా పిల్లలైతే బాగా నేర్చుతున్నారు అంతే.
Madam, ఇప్పుడు సంగారెడ్డి జిల్లా నుంచి, జిల్లా నుంచి
Thank you. అంటే అందరూ సంగారెడ్డి జిల్లా వాళ్ళే, నారాయణఖేడ్ నుంచి, ఇంకా జహీరాబాద్ నుండి, సదాశివపేట నుంచి, అంత చుట్టుపక్కల ఊళ్ళ వాళ్ళు వచ్చిండ్రనమాట.
జహీరాబాద్, సదాశివపేట, సదాశివపేట
ఇంకొక ఫోర్టీన్ డేస్ ఉంటుంది.
Fourteen days
లాస్ట్కి మళ్ళీ వీళ్ళకి exam, viva, practical, certificate.
certificate certificate ఇచ్చేస్తారు.
ఈ వన్ మంత్ ఒక సర్టిఫికేట్ ఉంటుంది. ఫిఫ్టీన్ ఆ రోజు మనకు ఎగ్జామ్ అయింది, అది ఒక సర్టిఫికేట్ ఉంటుంది అన్నమాట.